Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎన్నికల్లో ఓడిపోతే ఆత్మ విమర్శ చేసుకుంటారు, లేదా ప్రజల తీర్పును గౌరవిస్తారు. కానీ ఇక్కడ అభ్యర్థి మాత్రం నాకు ఓటు వెయ్యలేదు కాబట్టి నేను మీకు ఇచ్చిన డబ్బులు నాకు తిరిగిచ్చేయండి అంటూ వసూళ్లకు దిగాడు. ఓటు వేశామని చెబితే కులదైవం సాక్షిగా ప్రమాణం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లాలో జరిగిన ఈ వింత ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మహబూబాబాద్ జిల్లా సోమ్లా తండాలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేడి ఇంకా చల్లారలేదు. అక్కడ ఎన్నికల ఫలితాల అనంతరం అక్కడ చోటు చేసుకున్నటువంటి సంఘటన అందరినీ విస్తుపోయేలా చేసింది. గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా భూక్యా కౌసల్య, కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా ఇస్లావత్ సుజాత బాలాజీ పోటీ పడ్డారు. ఎన్నికలకు ముందు రోజు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు ఓటుకు 1500 నగదు, ఇంటికి ఒక కోడి చొప్పున పంపిణీ చేసినట్టుగా తెలుస్తుంది అక్కడ. అయితే ఫలితాలలో కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి సుజాత 17 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. దీంతో ఓడిపోయినటువంటి అభ్యర్థి కౌసల్య కుటుంబ సభ్యులు ఆగ్రహంతో ఊగిపోయారు. కౌసల్య భర్త దల్ సింగ్, కుమారుడు సందీప్లు చేతిలో జెండా పట్టుకుని గ్రామంలో ఇంటింటికి తిరగడం మొదలుపెట్టారు. మా డబ్బులు తీసుకొని మాకు ఓటు వేయలేదు, మీరు మాకు ఓటు వేయకపోవడం వల్లే మేం ఓడిపోయాం అంటూ గ్రామస్తులను నిలదీశారు. అంతటితో ఆగకుండా మాకు ఓటు వేసి ఉంటే కులదైవం జెండా పట్టుకుని ప్రమాణం చేయండి, ఒకవేళ ప్రమాణం చేయకపోతే మేమిచ్చిన డబ్బులు మాకు తిరిగిచ్చేయండి అంటూ వసూళ్లకు దిగారు. దీంతో గ్రామంలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. ఈ ఘటనపైన తండావాసులు మండిపడుతున్నారు. మిమ్మల్ని ఎన్నికలలో నిలబడమని అడగలేదు, డబ్బులు కోడి ఇవ్వమని అడగలేదు, మీరే బలవంతంగా ఇచ్చారు. ఇప్పుడు ఓడిపోయాక వచ్చి డబ్బులు అడగడం ఏంటి అని అభ్యర్థి కుటుంబ సభ్యులను ఇప్పుడు నిలదీస్తున్నారు. దీనిపై ఓడిపోయిన అభ్యర్థి భర్త స్పందిస్తూ ఈ ఓటమి తమది కాదని, ఎమ్మెల్యే మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలిదని కూడా వ్యాఖ్యానించారు. తాము వసూలు చేస్తున్నటువంటి డబ్బులతో తీర్థయాత్రలకు వెళ్తామని కూడా వింత సమాధానం ఇచ్చారు. డబ్బులు వెనక్కి ఇవ్వాలంటూ అభ్యర్థి వర్గీయులు గొడవకు దిగడంతో పరిస్థితి అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే తండాకు చేరుకొని ఇన్స్పెక్టర్లు గ్రామస్తులను చెదరగొట్టి పరిస్థితిని ఇప్పుడు సద్దుమణిగించారు. మొత్తానికి వ్యవహారం ఇప్పుడు ఆ ప్రాంతంలోనే కాదు, ఆ జిల్లా వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి వింత ఘటన కూడా చోటు చేసుకుంటుందా అనేలా ఈ యొక్క సంఘటన మనకి ఇప్పుడు కనిపిస్తోంది.
జెండా పట్టించిండు, డబ్బులు వసూలు చేసిండు, ఇక పావనం చేసి చేపించిండు జెండా పట్టించి.
ఎందుకు
ఆ డబ్బు ఓటు వేయలేదని.
అంటే ఓటేదంటే డబ్బులు అడుగుతున్నారా మళ్ళా?
అవును, డబ్బులు అడుకున్నారు, జెండా పట్టించిండు ఇంటికి వచ్చి.
మీరు చేసిన ప్రమాణం చేసినా మరి?
చేసిండ్రు, చేసినాం.
చేసిలా? ఎందుకు ప్రమాణం చేసిన మరి?
మరి ఓటు వేసినామని చేసినాం.
చేసిండ్రు మీరు. మరి ఇట్లా కరెక్టేనా? ఇట్లా చేయడం కరెక్టేనా? పద్ధతి కరెక్టేనా?
జెండా పట్టించిండు, జెండా పట్టినా.
ఎవరు?
మేమే.
ఎవరు పట్టించిల్లు?
మా బిడ్డ అల్లుడు.
నా పేరు బాణం స్వరూప సార్. అయితే సార్ నన్ను ఇంటికాడ వచ్చి వాళ్ళే డబ్బులు ఇచ్చిర్రు.
ఎవరు?
ఎవరు వాళ్ళు?
భూక్యా దల్సింగ్, దల్సింగ్ కొడుకు సందీప్. ఓటు వేయమ్మా అని నన్ను బల్లబంది డబ్బులు ఇచ్చేసి పోయారు సార్.
ఎంత ఇచ్చిళ్ళు?
ఓటు 1500. ఇద్దరు భార్య భర్తలు 3,000 ఇచ్చిర్రు సార్. అయితే నిన్న నాకు జంగ్లిగొండ కేవల తండలో ఓటు వచ్చింది సార్. అక్కడ ఏ పోతా అంటే నువ్వు అక్కడ పోవద్దు బిడ్డ అని జంగ్లిగొండ ప్రకాష్ రెడ్డి అంట సార్, దొర సార్ తోటి ఫోన్ చేపించి అమ్మా నువ్వు ప్రతిగిరి ఊర్లో ఓటు వేసి అని చెప్తే సార్, నేను అక్కడ మా ఊరికి పోకుంటా, నేను అక్కడ ఓటు వేయకుండా ఇక్కడ మన వాళ్ళే కదా, ఎమ్మెల్యే వాళ్ళు అన్నా కదా అని దల్సింగ్ ఓటు వేసిన సార్. వేసినా కూడా నిన్న ఒక 10 ఓట్లతోనే ఓడిపోయిండట. ఒక 100 ఓట్లు కాదు, ఇబ్బందిగా ఒక 200 ఓట్లు కాదు, 10 ఓట్లతోటే ఆయన ఓడిపోయిండు. మరి మాజీ సర్పంచ్ గెలిచిండు సార్. వాళ్ళ బాధ్యత మేం లేదు, అభిమానంతో ఎవరు వాళ్ళు గెలుస్తారు సార్. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు అని మేము అడగబోలే, వాళ్ళకి బతిమాలే సార్. వాళ్ళ అవసరం వాళ్ళు ఇచ్చిర్రు. రాత్రి పగులు 10ంటికి పండుకున్నా కూడా లేపి మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చి సార్. ఇవాళ ఏమి జరిగింది, పొద్దున 6 నుంచి స్టార్ట్ చేసిర్రు లీడరు బుక్యా సీతియా వీళ్ళు అందరు తయారై పొద్దున అటు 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 పోకుండా వార్డులో పడిపోయారు సార్. వాళ్ళది వార్డు ఓట్లు మాకు వచ్చినాయి ఎక్కువ. మరి వస్తే సార్ ఇక్కడ వచ్చి పొద్దున 6ంటికి నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇంటింటికి తిరిగి గల్మా బట్టి జెండా బట్టి మా ప్రమాణం చేసినా సార్, మీకే వేసిన ఓటు ఇగో లిస్టు, నేను జంగిలిగుండా వేయకుండా మీకు వేసినా అంటే జెండా బట్ట మా జెండా బట్టి అని భార్య భర్తలకు ప్రమాణం చేపించారు. ముఖ్య దల్సింగ్, దల్సింగ్ కొడుకు సందీప్ ఇద్దరు ఇబ్బంది పెడతారు సార్ మమ్మల్ని. మేము బతిమాలామా సార్, వాళ్ళ అవసరం వాళ్ళు ఇచ్చిర్రు కదా. మరి గెలిచి వస్తే మమ్మల్ని ఎన్ని లక్షలు ఇద్దు, ఆయన తిందు కదా, ఆ లక్షలు ఆ కోట్లు ఆయన తిందు కదా. వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.